అందరూ కోరుకున్నట్లే మొత్తానికి శుభవార్తతో అందరి ముందుకే అడుగు పెట్టేసిన యాంకర్ శ్రీముఖి ఉత్తమ యాంకర్గా తన డబుల్ మీనింగ్ కాకుండా పంచ్ డైలాగ్స్తో అందరినీ ఆకట్టేసుకుంటూ ఉత్తమ యాంకర్గా గుర్తింపుని అందుకున్న శ్రీముఖి వయసులో ఉన్న అమ్మాయి పెళ్ళెప్పుడు చేసుకుంటుంది అంటూ అభిమానులు వేస్తున్న ప్రశ్నలకి గత ఏడాది క్రితమే వ్యాలంటైన్స్ డే రోజున ఫ్లవర్ బొకేతో అడుగు పెట్టేసి ఈ రోజుని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ బెస్ట్ వ్యాలంటైన్స్ డే అంటూ ఒక కొటేషన్ కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత శ్రీముఖి ఫియాన్సీ కోసం అభిమానులు ఎన్నోసార్లు ప్రశ్నల వర్షం కురిపించారు. ఫియాన్సీ పూర్తి వివరాలు చెప్పమని ఒత్తిడి చేశారు. అయినప్పటికీ శ్రీముఖి తన మౌనాన్ని మాత్రమే పాటిస్తూ కనిపించేసింది. ఇక మొత్తానికి తన ఫియాన్సీ వివరాలే కాదు, తన కాబోయే భర్తనే పరిచయం చేసుకుంటూ వచ్చేసింది తన హల్దీ వేడుకలతో కలిసి. ఫ్లవర్ బొకేతో పట్టుకుని వచ్చేసిన శ్రీముఖి ఇప్పుడు ఏకంగా భర్త చేతుల్నే పట్టుకొని మన ముందుకి కనిపించేస్తుంది. తన హల్దీ వేడుకలకి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ రావడంతో ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ తనకి కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ అందించేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా.